అల్లూరి సీతారామరాజు నగర్లో నూట ముప్పై కుటుంబాల ఇళ్ల తొలగింపు నిన్న ఏప్రిల్ పంతొమ్మిది తారీఖున ప్రజలు పెద్ద ఎత్తున ప్రతిఘటించి అడ్డుకోవడం జరిగింది. అలాగే జిల్లా యంత్రాంగంతో, పోలీస్ అధికారులతోటి మాట్లాడడం జరిగింది. ఇందులో చాలా అన్యాయంగా తొలగిస్తున్నారు. అది ఎవరికి అభ్యంతరం లేకపోయినా సరే కుంటి సాకులు చూపి మీరు తొలగిస్తూ ఉన్నారు. దీంట్లో నూట ముప్పై కుటుంబాల్లో యాభై కుటుంబాలకు ఇళ్ల స్థలాలు లేవు. అలాగే కొంతమంది ఇళ్ల స్థలాలు ఇచ్చినా కోర్టు పెండింగ్ ఉంది. అలాగే కొంత భూమి ఇంకా పుడక అవ్వాల్సింది కూడా ఉంది. ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఇల్లు స్థలాలు ఇచ్చినా కూడా నిర్మించుకునే పరిస్థితి ఉంది. అయినప్పుడు కూడా అవసరం లేనిది మీరు ట్రాఫిక్ ఇబ్బంది లేదు, ఎక్కడో రిమోట్ ఏరియాలో ఉంది, అయినప్పటికీ కూడా మీరు తొలగిస్తున్నారని చెప్పేసి అభ్యంతరం చెప్పడం జరిగింది. కానీ ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ఎవరైతే ఇళ్ల స్థలాల వెనకాల పెద్ద పెద్ద ల్యాండ్ లార్డ్స్ ఉన్నారో ఇప్పటికే గవర్నమెంట్ భూమిని ఆక్రమించుకునే వాళ్ళు సొంత భూమితో పాటు గవర్నమెంట్ భూమిని కూడా సాగు చేసుకుంటున్నారు. వాళ్ళు ఈ భూమిని కూడా వాళ్ళు కట్ట కట్ట అప్పచెప్పడం కోసమే ఈ రకంగా ఎమ్మెల్యే ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన నిన్న ప్రతిఘటించడంతో పోలీసులు వెనక్కి తగ్గి మీరేం అధికారులతో మాట్లాడుకుంటే మాట్లాడుకోండి అని చెప్పడం, మేము కూడా జిల్లా కలెక్టర్ గారితో దృష్టికి అందరి దృష్టికి తీసుకెళ్ళాం, మాట్లాడదామని చెప్పారు. మాట్లాడదామని చెప్పి రేపు సోమవారం నాడు మేము కలిసే ప్రయత్నం చేస్తూ ఉండగా మరి ఈ రోజున తెల్లవారుజాము నుండే మమ్మల్ని హౌస్ అరెస్టు చేసి ఇంట్లోంచి బయటకు వెళ్ళకుండా నిర్బంధించడం జరిగింది. వందల మంది పోలీసుల్ని పెట్టి ఇవాళ దుర్మార్గంగా పేదల మీద కర్కశంగా దాడి చేస్తూ ఇల్లు తొలగింపు ప్రక్రియ చేస్తూ ఉన్నారు. మరి గత ప్రభుత్వాన్ని మీరు పోలీసు రాజ్యం అని చెప్పేసి విమర్శించిన మీరు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజల పట్ల పేద ప్రజల పట్ల పేదల తరపున ఉన్నటువంటి పార్టీల పట్ల మీరు వైఖరి మీరు అవలంబిస్తున్న వైఖరి ఏంటిది? అంటే మీకు గత ప్రభుత్వానికి తేడా ఏంటి? అంత అంతకంటే కూడా మీరు ఎక్కువ చేస్తూ ఉన్నారు. ఇది దుర్మార్గమైనటువంటి విషయం. ఇవాళ రఘురామకృష్ణరాజు పేట్రేగిపోయి అటు ఆకివీడు దగ్గర నుంచి ఇటు పాలకోడేరు వరకు కూడా కొన్ని వందల ఇళ్ళు, ఇప్పుడు ఆరు ఏడు వందల ఇళ్ళని ఇప్పటిదాకా ఆయన తొలగింపు చేశాడు. ఆయన ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ కానీ, డిప్యూటీ ముఖ్యమంత్రి కానీ ఒక్క మాట కూడా ఆయన కంట్రోల్ చేయకుండా ఇష్టానుసారంగా చేస్తూ ఉంటే మీరు చూస్తూ ఉన్నారు. ఈ దుర్మార్గం ఎలాగే కొనసాగితే అది మీ పతనానికి దారితీస్తుందని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఎప్పటికైనా పేదల మీద జరుగుతున్నటువంటి దాడుల్ని అరికట్టాలి. అలాగే మమ్మల్ని ఈ రకంగా పోలీస్ నిర్బంధాన్ని కూడా అరికట్టాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.